అర్థం చేసుకోవాలి దాన్ని. సో అప్పుడేంటి, ఆ క్యాడర్లు లీడర్లు బలంగా ఉండి భానుగారు అన్నట్టు అటాచ్ అయిపోయి ఉన్నారనుకోండి, అసలు డిటాచ్ అయ్యే ఛాన్స్ లేకుండా, ఇంకప్పుడు YCP రాజకీయ భవిష్యత్తు ఏంటి?
సార్ ఇప్పుడు వీళ్ళు కలిసి ఉన్నారా లేదా అనేటువంటిది సమస్య కాదు, అది అప్రస్తుతం.
అదే సమస్య కాదు కాదు అదే సమస్య.
ఎందుకంటే సార్ ఇప్పుడు రిషి గారు మీరు ఒకసారి గుర్తు చేసుకోండి, రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు రెండు వేల తొమ్మిదిలో అన్ని పార్టీలు కలిసినా కూడా రాజశేఖర రెడ్డి గారు Congress పార్టీ గెలిచి ముఖ్యమంత్రి అయ్యారు.
కరెక్ట్.
మీరు ఒకసారి గుర్తు చేసుకోండి వెనక్కి వెళ్తే. సో ఇప్పుడు ఇవన్నీ ఇప్పుడు మనం ఎంతమంది ఉన్నాం అనేది కాదు సార్, ప్రజలు ఒకసారి కన్ను తెరిచామంటే మనం ఎక్కడుంటామో ఒకసారి ఆలోచన చేసుకోవాలి సార్. ఇక్కడ అంతిమ నిర్ణేతలు ప్రజలు, పార్టీలు కాదు సార్. ఇప్పుడు పార్టీ ఇప్పుడు ఇక్కడ పాయింట్ ఏంటంటే జీవితంలో ఒంటరిగా నెగ్గే అవకాశం లేదు అనేటువంటిది రెండు చోట్ల చూసిన తర్వాత పవన్ కళ్యాణ్ గారికి అర్థమైంది.
కాదు కాదు ఇప్పుడు రాజశేఖర్ గారు, రాజకీయాల్లో ఒక్క నిమిషం, మీకే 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 ఒక పాయింట్, ఒక్క నిమిషం ఒక పాయింట్ ఇస్తా మీకు.
అదేవిధంగా జీవితంలో ఆంధ్రప్రదేశ్ లో అధికారంలో ఉండేటువంటి అవకాశం లేదు అని బీజేపీకి అర్థమైపోయింది. అలాంటి
సిసి పాలిటిక్స్లో ఒంటరిగా నెగ్గామా, కూటమి చేసుకుప్పుడు నాలుగు వందల కన్నా ఎక్కువ సీట్లు వస్తాయి రాసి పెట్టుకోండి అన్నారు మోడీ గారు. కానీ ఆయన ఏం చేశారు, మిత్రపక్షాలని బలం ఉన్నప్పుడు వదిలిపెట్టలేదు, ఇప్పుడు వదిలిపెట్టలేదు. ఎందుకని? రాజకీయాలు ఎప్పుడూ డైనమిక్గా ఉంటాయి. ఏం జరిగింది, గతంలో వచ్చిన మూడు వందల మూడు నుంచి ఇప్పుడు రెండు వందల నలభై వరకే వచ్చారు. ఇవాళ చంద్రబాబు నాయుడు గారు బలమైన పార్ట్నరు, అక్కడ నితీష్ కుమార్ బలమైన పార్ట్నరు. సో ఇక్కడ మీరు ఎలా గెలిచామని కాదు, చంద్రబాబు నాయుడు పొత్తులు పెట్టుకుని గెలిచాడా, విడిగా గెలిచారా, పవన్ కళ్యాణ్ ఒంటరిగా చేస్తే ఓడిపోతారా, వాళ్ళ ముగ్గురు కలిసి ఉంటే గెలుపు అనేది సాధ్యం అని ప్రూవ్ అయింది. కాబట్టి మరి పదిహేను ఏళ్ళు అదే కలిసి ఉంటే అప్పుడు రాజకీయ భవిష్యత్తు ఏంటని అడుగుతున్నాను నేను.
అవును సార్, నేను అదే పదే పదే చెప్తున్నాను సార్. వీళ్ళు ముగ్గురు కలిసినా ఇంకొక ముగ్గురిని కలుపుకున్నా ప్రజల్లో తిరుగు ఇప్పుడు తొమ్మిది నెలల్లో ప్రజల్లో వ్యతిరేకత ఏ విధంగా వచ్చిందో ప్రజలు తిరుగుబాటు చేస్తే ఏముందండి? ఇప్పుడు నేను ఒక్కటి చెప్పదలుచుకున్నాను సార్, అధికారం కావాలంటే ఎన్ని అడ్డదారులైనా తొక్కొచ్చు.
ఎలాగా,
అలా అడ్డదారులు దొక్కినట్టయితే మేము అధికారంలోకి వచ్చేవాళ్ళం. అమలు కాని వాగ్దానాలు చేస్తే మేము కూడా అధికారంలోకి వచ్చేవాళ్ళం.
ఏం అడ్డదారు ఏ ఏం అడ్డదారులు తొక్కారు?
మొట్టమొదటి పద్నాలుగు పద్నాలుగు ఎన్నికల్లో కూడా కొన్ని వాగ్దానాలు చేయలే మేము. రైతు రుణమాఫీ అనేటువంటిది చేయలే, వీళ్ళు చేశారు, అధికారంలోకి వచ్చారు. వచ్చిన తర్వాత అమలు పరచలేదు. ఇప్పుడు మళ్ళీ ఏం చెప్పారంటే ఇప్పుడు వాళ్ళు ఇచ్చినటువంటి సూపర్ సిక్స్ ఎందుకు అమలు పరచలేదు ఇప్పటి నుంచి సంవత్సరం అవస్థ ఉంటే? కాబట్టి ఇప్పుడు అధికారంలోకి రావడానికి ఎన్ని అబద్ధాలు చెప్పి అడ్డదారులు తొక్కి మరి ఏ ప్రజలను మోసం చేసి అధికారంలో రావడం గొప్పతనం కాదు సార్. ప్రజలు గుర్తుపెట్టుకోవాలి, ప్రతిసారి మోసగారు ఎల్లకాలం మోసం చేయలేం ప్రజలు మనం.
కొంతకాలమే మోసం చేయగలుగుతాం, కొన్నిసార్లు మోసం చేయగలుగుతాం. రాబోయే రోజుల్లో మరి ఇప్పటికీ చూడండి, తొమ్మిది నెలల్లోనే వీళ్ళు ఇచ్చినటువంటి వాగ్దానాలు నెరవేర్చలేదు కాబట్టి ప్రజలకు అర్థమైంది. కాబట్టి రాబోయే రోజులు ఇరవై తొమ్మిదిలో చూస్తారు. ఇక్కడ అప్డేట్ కావాల్సింది నేను కాదు, శివశంకర్ గారు చెప్పినట్టు అప్డేట్ ఇప్పుడు నేను అప్డేట్ కాదు, ప్రజలు అప్డేట్ అవుతున్నారు.
ఓకే,
ఒక్కసారి ప్రజలు అప్డేట్ అయ్యారంటే వీళ్ళు ఎక్కడుంటారో కూడా తెలియదు, పెద్ద సమస్య కాదు ఇప్పుడు. కాబట్టి ఇప్పుడు నేను ఒకటే చెప్పదలుచుకున్నాను సార్ రిషి గారు, రాజకీయాల్లో ఏ మార్పులు ఉంటాయి, ఏ చేర్పులు ఉంటాయి, ఎప్పుడు ఏం జరుగుతుందో అనేటువంటిది ఎవరు ఊహించలేరు. ఇప్పుడు ఇరవై మూడు సీట్ల నుంచి వాళ్ళు ఏ విధంగా రాగలిగారో చెప్పండి.
అది వాస్తవం.
ఇరవై మూడు సీట్ల నుంచి మరి మేము గత ఇప్పుడు మేము గతంలో మరి మేము కూడా ఆ అధికారంలో లేకపోయినా కూడా అరవై సీట్లు అరవై ఏడు సీట్లు లాస్ట్ టైం అప్పుడు గెలవడం జరిగింది.
నూట యాభై ఒకటి కదా. అవును,
తర్వాత మళ్ళీ మరి నెక్స్ట్ చూడబోతే నూట యాభై ఒకటి వచ్చింది, మళ్ళీ చూడబోతే పదకొండుకి వచ్చింది. కాబట్టి రాజకీయాల్లో ఇవన్నీ కూడా జరుగుతానే ఉంటే నిత్యం. ఇది ఇంతటితో అంతం కాదు కదండి రాజకీయాలకు అంతమా? ఇప్పుడు వాళ్ళందరూ కలిసి, ఎందుకంటే వాళ్ళు కలిసి ఉండటంలో అంతర్థం ఏంటంటే పవన్ కళ్యాణ్ గారు లొంగిపోయారు, ఆయన ఒంటరిగా జీవిత కాలంలో ఆయన ఎమ్మెల్యే కూడా కాలేదనేటువంటిది అర్థమైంది, ప్రాక్టికల్ గా అర్థమైంది కాబట్టి ఆయన డిసైడ్ అయిపోయాడు.
అంతే కదా. అది మరీ అతిశ అది మరీ అతిశయోక్తి రాజశేఖర్ గారు, మరీ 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 అతిశయోక్తి కాదా ఆయన?
ఇప్పుడు ఆయన చంద్రబాబు నాయుడు గారిని, దాని తర్వాత లోకేష్ గారిని ముఖ్యమంత్రి చేయాలని.
సి ఇప్పుడు ఒకసారి ఓడిపోయారు, అలా నీకు జీవితంలో ఎప్పుడు ఆయన ఎమ్మెల్యే కాడు అంటే మీకే తెలుసు దాని ఆన్సరు. అతిశయోక్తిగా మాట్లాడుతున్నారు మీరని.
ఆ ఒంటరిగా సార్, ఒంటరిగా గెలిచేటువంటి ధైర్యం లేదు కాబట్టి వీళ్ళు గుంపుగా రావడం, గ్రూప్గా రావడం, ముగ్గురు కలిసి రావడం అనేటువంటిది జరిగింది అంటున్నా. కానీ ఎంతమంది వచ్చినా ప్రజలు తిరుగుబాటు చేస్తే ఎవరు కూడా ప్రజల ముందు నిలబడలేరు.
కాదు కాదు ఎందుకు కాదు ప్రజలు సి ప్రజలు ఎందుకు తిరుగుబాటు చేస్తారు అనేది ఇప్పుడు ఒక నిమిషం రాజశేఖర్ గారు, తొమ్మిది నెలలు అయింది తొమ్మిది నెలలు అయింది నా నా పాయింట్ వినండి, తొమ్మిది నెలలు అయింది, ఇంకా నాలుగు సంవత్సరాల మూడు మాసాలు ఉంది.
తర్వాత కేడర్ అనేటువంటిది మాకుంది సార్, కేడర్ ఫార్టీ పర్సెంట్ ఓటింగ్ మాకుంది. మాకు వైఎస్ఆర్ Congress సార్ ఒక్క నిమిషం సార్ ఋషి గారు.
సరే మూడు నాలుగు మాసాలు తీసేయండి, ఒక ఆరు మాసాలు తీసేయండి, ఎన్నికలు హడావుడి ఇవన్నీ. అప్పట్లోగా వాళ్ళు డెలివరీ చేయగలిగిపోతే సిక్స్ గ్యారంటీలు, సూపర్ సిక్స్ నిజంగానే మీరన్నట్టు ప్రజల్లో వ్యతిరేకత వస్తుంది. ఇప్పుడు ఈ గిరిజన బిడ్డలందరూ కూడా నెత్తిన పెట్టుకుంటున్నారు పవన్ కళ్యాణ్ గారిని, అసలు మా ఊరికి ఏ రోజున రోడ్డు వస్తుందా అని అనుకోలేదు, ఆయన వచ్చిన ఆరు నెలల్లోనే మాకు రోడ్లు వేయించారు. ఇలా అనేక కార్యక్రమాలు. ఇప్పుడు బిల్ గేట్స్ వస్తున్నారు, ఆయన ట్వీట్ చేశాడు, ఏది ఏఐ, అగ్రికల్చరు, హెల్త్, అలాగే IT, వీటన్నిటితోనూ బ్రహ్మాండంగా మిలిందా గేట్స్ ఫౌండేషన్ తోటి ఈ అభివృద్ధిలో నా మిత్రుడితో కలిసి ముందుకెళ్తానని. మరి ఇదంతా పాజిటివ్గా వెళ్తున్నప్పుడు వ్యతిరేకత, తిరుగుబాటు రావడానికి అవకాశం ఎక్కడుంది? మీకు ఆకాంక్ష ఉండొచ్చు, కానీ అవకాశం ఉండాలి కదా.
లేదు సార్, ఇప్పుడు సార్ మనకి అలాగే కనపడతారు సార్.
అంతేనా?
గతంలో కూడా చంద్రబాబు నాయుడు గారు గ్రాఫిక్స్ చూపించారు, తర్వాత అర్థమైంది ప్రజలకి ఇదంతా గ్రాఫిక్సే అని. సరే ఇప్పుడు కూడా చూద్దాం. ఇప్పుడు బిల్ గేట్స్ గారు వచ్చి ఆయన ఏదో రాష్ట్రానికి అభివృద్ధి చేస్తాడు, మంచిదే కదా. అల్టిమేట్ గా రాష్ట్రం అభివృద్ధి చెందాలనే మేము కోరుకుంటున్నాం సార్, ఎవరు అధికారంలో ఉన్నా.
వెరీ గుడ్.
ఎందుకంటే ఇప్పుడు ఈ బ్యాటన్ అనేటువంటిది ఒకరి తర్వాత ఒకళ్ళు క్యారీ చేయవలసింది, ఆంధ్రప్రదేశ్ డెవలప్మెంట్ అనేటువంటి బ్యాటన్. కాబట్టి ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు క్యారీ చేశాడు, మేము గతంలో క్యారీ చేసాము, నెక్స్ట్ రాబోయే రోజుల్లో మళ్ళీ అవకాశం వస్తే మళ్ళీ మేము క్యారీ చేస్తాం. కాబట్టి ఈ యొక్క బ్యాటన్ అనేటువంటిది వన్ బై వన్ మరి చేసుకుంటూ వెళ్ళవలసిందే. కాబట్టి బిల్ గేట్స్ గారు మంచిగా సహకరిస్తే సంతోషమే. కాకపోతే ఏంటంటే మరి గ్రాఫిక్స్ లో మాకు రాష్ట్రాభివృద్ధిని లేదా రాజధాని నిర్మాణాన్ని